కొడుకు శ్రీనివాస్,
నా కొడుకరారా కొడుకు,
కొడుకరారా కొడుకు,
కొడుక శ్రీనివాసు,
కొడుకు శ్రీనివాసు,
కొడుకు స్వామి,
నా కొడుకరారా కొడుకు,
కొడుకరారా కొడుకు, కొడుకనే సారన్న, ముగ్గురు కొడుకు రాని ఒక బిడ్డ అని కళ్ళు పెద్ద వేసి కడుపు చిన్న వేసి కొడుకులు బతకాలని కాయకట్టం చేసి కడుపు చిన్న వేసి సాకున్నావు కొడుకు, ముగ్గురు కొడుకున్నారు
కొడుకనే దావన్నా నాకు ముగ్గురు కొడుకులాని ఒక్క బిడ్డ అని నీ కళ్ళు పెద్ద వేసి నీ కడుపు చిన్న వేసి కొడుకులు బతకాలని మేము కాయకట్టం వేసి నీ కడుపు చిన్న వేసి నీ సాదుకున్నాం కొడుకు. ఆ ముగ్గురు కొడుకులారా ఇక నేను పోతా ఉన్నా, నా బిడ్డ రావే బిడ్డు,
నేను పోతా ఉన్నా రావే బిడ్డో.
ఓ బిడ్డ తిరుమలవ్వా, ఈ తండ్రి ప్రాణం పోతే బిడ్డ నేను అట్లా కొన్ని రోజులు మంచాల పడి ఉండలేదు. అమ్మా నా భార్య లేకున్నా నా కొడుకులు లేరా, నా కోడళ్ళు లేరా, నా బిడ్డ నా అల్లుడు లేడా, నాకు బలగా ఉన్నదాని నేను బతకదామనుకున్నా గాని హఠాత్తుగా అగో పాటుంటి రావంగా యాక్సిడెంట్ అయినా ప్రాణమో వంగ బిడ్డ, ఓ బిడ్డ తిరుమలవో, నా జీవితాలు గుంజేటప్పుడు నాకు ఒక్క బిడ్డ అని నా బిడ్డ తిరుమలవ్వాకు నువ్వు అది కచ్చినవ బిడ్డ, ఈ తండ్రి చచ్చిపోయిన మధులావు నీ కొరకైతే ఓ నానా, ఓ నాయనా, నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే సుదర్శను అని ఏడవాడాలెల్లా, ఇక ఏడవాడాలెల్లా నువ్వు ఎడుచుకుంటా బిడ్డు, ఆ నాన్న రావే నానా, నాన్ననే సుదర్శను నాకు అవ్వలేకపోయినా ఆ కన్న తండ్రి నాకు నాకు ఉన్నాడాని ఇక నాకు తీరా అని ఇక అనుకున్నా గాని ఓ నాన్న సుదర్శను అయ్యలేని బిడ్డ
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎత్తుకుంటా బిడ్డో, నాన్న రావే నాన్న, నాన్ననే సుదర్శను అవ్వలేకపోయినా కన్న తండ్రి నాకు నాకు ఉన్నాడని నాకు తీరే అని అనుకున్నా గాని అయ్యలేని బిడ్డ
నన్ను వేసినావా, అవ్వలేని బిడ్డను ఇక నన్ను వేసినావా, అయ్యో బాధ వచ్చిన రోజు ఏ బాబునైనా నేను బాబు దగ్గర పోయి ఇక నాకు వచ్చిన బాధ ఆ చెప్పు వల్లవే నానా.
నువ్వు వేసినావా, అవ్వలేని బిడ్డను నన్ను వేసినావా, బాధ వచ్చిన రోజు ఏ బాబునైనా బాబు దగ్గర పోయి నాకు వచ్చిన బాధ చెప్పమన్నాను.
ఓ నాయన సుదర్శను, నీ బంగారు మాటలు కాద నానా, నీ బంతి పూజాయలే నీ సిలకై మాటలు కాద నానా. ఇంతమందిలో నాకు అందరు కనబడతానులే బాబు, నీ బంగారు ముఖం కనబడతలేదు. ఓ నాయన సుదర్శను, నన్ను అన్నదమ్ముల చేతుల బతుకు వేసి, వదినల్ల చేతుల బతుకు వేసి, అవ్వలేని బిడ్డలు వేసిల్లా, మీరు అయ్యలేని బిడ్డలు వేసిల్లా.
అయ్యయ్యో
నా కొడుకరారా కొడుకు, కొడుకనేరా వెందరు, నా కొడుకరారా కొడుక,
కొడుకరారా కొడుకు, కొడుకనేరా వెందరు, కొడుకరారా కొడుకు,
కొడుకనే శ్రీనివాసు, ఒరి కొడుక సామన్నా, మీ చెల్లె తిరుమల ఉంటుందిర కొడుక.
కొడుకనే శ్రీనివాసు.
ఈ ఆడపిల్లలకైనా అవి అన్నలున్నదాలు వాసున్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలు, కన్నుల్ల ఇల్లు కలిగి ఉన్నదాలు కొడుక. ఎప్పుడన్నా ఆడపిల్లలు రక్ష బంధం రాకిట్ల పండుగ రోజు రాకు నాకు ముగ్గురు అన్నదమ్ములాని నీ చెల్లెని ఇంటికి వచ్చిన రోజు కొడుకులా నాకు మీరు ఎల్లుతనేమో తీర పెట్టుర్రి, ఎల్లకుంటే రైక పెట్టుర్రి, ఏమి లేకపోతే ఈ అన్నల సంసారం మీకు తెలవద చెల్లాని. చెల్లె కాళ్ళు మొక్కుర్రి, బావ కాళ్ళు మొక్కుర్రి కాని కొడుకులారో చెల్లెనొక్క మాట అంటారా కొడక. ఓ అన్నలారా, నాకవ్వలేదే, నాకు నాయన లేదే అని అత్తగారింటి కాడ నా చెల్లె చేళ్ళల్ల చిలకల్ల నా బిడ్డ ఎడుతుందిర కొడుకులారా. నీకు కోటి భాగ్యం ఉన్నా ఇక కోకరైగా చెల్లె చెల్లె ఉంటా ఉంది.
కోటి భాగ్యం ఉన్నా కోకరేకా చెల్లి చెల్లి ఉండే ఉంది.
ఇక పది కోట్ల ధనము ధనమున్నా గాని ఈ పసుపు కుంకుమ చెల్లె ఆ చెల్లె ఉంటా ఉంది.
పది కోట్ల ధనము ధనమున్నా గాని పసుపు కుంకుమ చెల్లి చెల్లి ఉంటా ఉంది.
అయ్య దొడ్డెడావులు ఉన్నా మీకు దొడ్డెడావులు ఉన్నా ఉన్నా ఆవులేగా చెల్లె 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 ఉంటా ఉంది.
దుడ్డేడావులు ఉన్నా దుడ్డేడావులు ఉన్నా ఆవులేగా చెల్లి చెల్లి ఉంటా ఉంది.
అయ్యో మీ చెల్లె బయలం నా కొడకా,
రామ వే రాఘవ రామ,
అయ్యో మీ చెల్లె బయలం నా కొడకా.
రామ వే రాఘవ రామ,
అయ్యా కోడాల పావనవ్వ నేను,
రామ వే రాఘవ రామ,
అయ్యా కోడాల పావనవ్వ నేను,
రామ వే రాఘవ రామ.
అయ్యా కోడాల మమతవ్వ నేను,
రామ వే రాఘవ రామ.
అయ్యా కోడాల రవాలవ్వ నేను,
రామ వే రాఘవ రామ.
అయ్యో మామనెళ్ళి పోత ఉన్నాయ్యా.
రామ వే రాఘవ రామ.
ఓ కోడల్లారా, వారముల వారము శుక్రవారంత వారం లేదు, వాడి బిడ్డంత చుట్టం లేదు కోడల్లారా. ఎప్పుడన్నా నా బిడ్డ మీ ఇంటికి వచ్చిన రోజు మీరు చీర పెట్టకున్నా మంచిదే, రేఖ పెట్టకున్నా మంచిదే. అగో నాడి బిడ్డ వచ్చింది, అవ్వలేని బిడ్డ, అయ్యలేని నా బిడ్డ, ఇలా ఆడి బిడ్డ వచ్చిందా నీకు మీరు మంచి నీళ్ళు ఇచ్చి మర్యాద చేసి రావమ్మ ఆడబిడ్డ నీకు మందలిచ్చి మాట్లాడితే అంతే చాలు నీకు మా బిడ్డ వచ్చిన లేకు మీరు మూతటి పెట్టి ముక్కిటి పెట్టి మాట్లాడకుంటే వవ్వరాలకు నా ముగ్గురు అన్నలు ఉన్నారు, నా ముగ్గురు వదినలు ఉన్నారు, నాతోని మాట్లాడలేదు. గియాల నా తల్లి ఉన్నా, గియాల నా తండ్రి ఉన్నా, అయ్యో నాకు వచ్చిన బాధలు ఓవా.
రామ వే రాఘవ రామ.
అయ్యా బాబుతోని చెప్పుకుంది నేను,
రామ వే రాఘవ రామ.
నేను అవ్వతోని చెప్పుకుందునాని.
రామ వే రాఘవ రామ.
అయ్యో నా బిడ్డ ఎడుతుంది కోడళ్ళు
రామ వే రాఘవ రామ.
వల్లుడా వల్లుడా శ్రీకాంత్ అన్నాకు. అవునా ఏనాడు మాత్రం పేదోడు అల్లుడైనా అల్లుడంటే ఒక దేవుని లెక్క. నా బిడ్డను తీసి నీకు దారపోసిన అల్లుడా, రేపు రేపడకల్లా నా బిడ్డను నొచ్చినోట ఒక మాట అంటే నా బిడ్డ అవ్వలేని నా బిడ్డ, అయ్యలేని నా బిడ్డ, నా బిడ్డ ఎడుతుందయ్యా, నా తల వీధి బరువు తీసయ్యా,
రామ వే రాఘవ రామ.
నీ తల మీద పెడతా ఉన్నానయ్యా.
రామ వే రాఘవ రామ.
అయ్యో అల్లుడా శ్రీకాంత్ నేను
రామ వే రాఘవ రామ.
నేను మామనెళ్ళి పోతూ ఉన్నానయ్యా.
రామ వే రాఘవ రామ.
అయ్యా నేనయ్యి నేను ఉంటే నల్లుడున్నదా నీకు, నా బిడ్డ ఉన్నదా నీకు, నీ ఇంటి కత్తునేమో నీ చేతి అన్నం తినదందుకు నేను రానాని నేను అంటేను.
రామ వే రాఘవ రామ.
అయ్యో రమ్మాని ఎవరు అని అల్లుడా,
రామ వే రాఘవ రామ.
అయ్యా బలగాన్ని వాసినాడవ్వా.
రామ వే రాఘవ రామ.
ఓ నాయనా యమధర్మరాజా, గా సుదర్శనన్న ప్రాణం పోతే ముగ్గురు కొడుకులు ఎట్లా ఏడిసిండో గా బిడ్డ ఎట్లా ఏడిసిందో నానా, గట్ల నాకు ఏనాడు ఎడిసేటందుకు ఒకగాను ఒక బిడ్డ ఉన్నదా అని అనుకున్నా గాని నా బిడ్డకు బుద్ధి అంచు వాయలేదు, భూమంటూ వాయలేదు, బుద్ధి లేరు అని నా బిడ్డ ఉన్నదయ్యా. అయ్యో బిడ్డను ఇడిసిపెట్టినానా,
రామ వే రాఘవ రామ
అయ్యా నీ అమ్మడి ఎట్లా వస్తున్నానా,
రామ వే రాఘవ రామ
అయ్యో రాను రాను యమధర్మరాజా,
రామ వే రాఘవ రామ
అయ్యో నేనల్లా రాను ఓ నానా
రామ వే రాఘవ రామ.
నాయనో. నా బిడ్డ ఏనాడు బుద్ధి భూమంటూ వాసిన రోజుగా రోజు నేను వత్తనాని యమధర్మరాజు కాళ్ళు మొక్కుదంటే, ఓ బిడ్డ నేను వత్తనన్నప్పుడు ఇసుకపోయేటందుకు, రానన్నప్పుడు ఇసుకపోయేటందుకు నేనెందుకు ఊకుంటానన్నాడు. ఏనాడు పాలపాశం ఎత్తున్నాడమ్మా. అరరరరరా బిడ్డ ఏనాడు సీతాలదేవి గారా, అయ్యా నా భర్త కచేరు కాడ ఉన్నాడు, నా ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు రాలేదయ్యా. నా కొడుకులు నా కోడళ్ళు నా భర్త వచ్చిన వాళ్ళు నా ఇద్దరు పిల్లలు తీసి నీ చేతులు పెట్టి వత్తనాని. కోడలా శాబంతి, కోడలా భూబంతి అని ఎలిగెత్తి కీకలు పెట్టింది. ఓ అమ్మా.
ఇక వంటశాలనున్నారు కోడళ్ళురా, అత్త మాటలు విన్నారు అమలారా, అత్త మాటలు విన్నారు తలరారా, గిద గిద అత్త వేటి తిరిగత్తరా, వాళ్ళు అత్తాను చూసినారే కమలారా, అత్త సీతాలదేవి నాతో నీకు ఏమి రోగం వచ్చినది నాతో, నువ్వు నా తోడు చెప్పలేవా చెప్పలేవా, నువ్వు ఎర్రెర్రు చూస్తూ ఉన్నావు నాతో, నీకు ఎరుగళ్ళు పడ్డాయవ్వా నాత, నువ్వు పల్లీల గడిచినావు నాతో, నువ్వు చేతులు బిగబట్టినావా నాత, నీకు ఏమి రోగం వచ్చింది నాతో, నువ్వు ఒక్క బిడ్డ అనగానే నాత, నువ్వు ఒక కొడుకును గాని నాతో, వాళ్ళ కట్టమేమి చూసినావు నాత, వాళ్ళ సుఖమేమి చూసినావు అత్త.
వాళ్ళ
అత్తనా అత్తరావే నా అత్త.
కోడలా పూబంతి కోడలా చాబంతి
అత్తమ్మ
కళ్ళు మూస్తే కళ్ళల్ల ఏడుపూట్ల ఎములు కనబడతాను. నీ బావక తీరుకాడ ఉన్నాడు కోడల్లాలా.
అరే
నీళ్ళిటి వాయ సిరుగండి వాయ మాకు ఒక కొడుకును ఒక బిడ్డను కనుక్కొని అవో అయో పోయే పాలల్ల మన అత్త ఉన్నదాని ఒక మాట ఎప్పురి కోడలా.
ఆంటీ ఏడవక ఆంటీ, నువ్వు బాధపడక ఆంటీ, నువ్వు రంది పడక ఆంటీ.
రోగం వస్తుందో వస్తారా?
రావచ్చిన వస్తారులా పదివేలు కాదు పది లక్షలు ఖర్చు పెట్టుకుంటా. మా అత్త మాకు కనబడతా, చచ్చిపోయిన వాళ్ళందరూ కనబడతా, మా అత్త దత్త మాకు కనబడతా.
అత్తమ్మ
ఆంటీ నువ్వు ఏడవక ఆంటీ, నువ్వు ఎందుకు వస్తావు ఆంటీ? నువ్వు ఏ దవాఖానా తీసుకుపోతావు ఆంటీ, నువ్వు బాధపడవు, మేము పోయి మామ తీసుకొస్తాం, నీ కొడుకులు తీసుకొస్తాం.
అత్తమ్మ ప్రాణం ప్రాణం పోనీయద్దు అత్తమ్మది.
అత్త లంజ మా చిరసత్తాంది కాదు ఓ ముసతానికి వస్తా సర్ర అవుతుంది.
సావనిద్ది లంజే, ఆ లంజే మంచిగా చేస్తుంది.
మన ఇద్దరు కోడలు ఉండగా ఏనులొక్క కొడుకులు ఉండగా ఇప్పుడు బిడ్డ కావాలని బిడ్డ వస్తుంది. మన ఆట మా అత్త ఉండదు వచ్చినారట, మనం ఏడవనట్లు కోడళ్ళ పెడతారా నేను మంత నేను చచ్చిపోతే అని అనుకున్న అన్నది మా అత్త.
ఏమో ఏడమాట మరి.
మనం అట మంచలో అన్నం పెట్టమాట, బిడ్డ అయితే బాగా తోడు తోడు పెడతారట,
పెట్టామా మరి? ఏమో పిల్ల డబ్బా నిండా పెడతాయి కావచ్చు, పిల్లలు పిల్ల
పెళ్ళిళ్ళ పిల్ల పెరిగి బిడ్డ పెడతారట, కోడలు పెట్టమాట. మన కాదని బిడ్డలు కానీ ఇప్పుడు తత్తాను దిక్కోనమ్ముండ సత్తగానే కూన ముగ్గురు పొరలు ఎవరు తాగాలి ఎవరు తెచ్చాలి పాడువాడ.
సావనిద్ది మన పని ఏమవుతుంది? ఏ వీళ్ళని కూడా చంపుతావు.
అత్త కాదు, అత్త మీద మందు పోయ్యా అత్త ఎద్దు పోయి అత్త మంచిగా తత్తాన్ని. రామ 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 రామ. వాళ్ళు ఇద్దరు కోడళ్ళు రామ రామ సంబరపడతారు రామ రామ, సంతోషపడతారు రామ రామ.
సంతోషపడతారు రామ రామ.
రాఘో ఇక అవల రకాల ఓ దేవుడా, అవల రకాల ఓ దేవుడా, వాళ్ళకి చెప్పేదారా ఓ నాయనా, మా అత్త మనమయ్యా ఓ దేవుడు.
చల్ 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 ఓ నాయనా ఓ నాయనా మన్నమయ్యా
ఆ మా అత్త మంచిగా చత్తాను, మా అత్త చత్తాను, మా పెత్తనం వస్తుందిలా. మా అత్త వచ్చినాక మా మగ మా మామగడు మగ బాయి గాడి రోజులు బతాడు, రంది పెట్టుక మామగడు పుట్టుకులు వస్తాడు.
ఎంతే
మా అత్త ఇద్దరు వచ్చినాక మా మగవాళ్ళు వాళ్ళు గుత్తి గుత్తి తీసి మా చేతిలో పెడతారు. కాలు చేతిలో గుత్తి రాక కాలు చేతిలో గుత్తి మా చేతిలో పెడితే మా సంవత్సరంలో రాజకత్తమా. అయ్యో రామ రాఘవ రామ.
చల్ చల్
వాళ్ళు ఇద్దరు కోడలు రా సంబరపడుతున్నారా, సంతోషపడుతున్నారు.
రామ.
వాడాలు వెళ్ళా మేడాలు దాటినా, గోడలు వెళ్ళినా, గమగుడుతున్నారా మా అత్త దత్తాను
సంబరం అవుతుంది ఇక.
మా అత్త దత్తాను
అదే చూసి ఎక్కడ దాకా చెప్పొస్తాడు, అత్త తత్తాను ఎక్కడ దాకా చెప్పొస్తాడు. ఇక సంబరం అవుతుంది మీకు.
పోత పోత ఊళ్ళో పడదముడు అని చెప్పుకుంటూ అందరు చెప్పద్దు మా అత్త దత్తానా అని మా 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 ఉన్నట్టే ఉన్నది.
అందరు చెప్పురా పో, చెప్పురా పో.
ఏ బాబా మా ఉన్నాడు. చలో అయ్యో రామ రాఘవ రామ అయ్యో రామ రాఘవ రామ మేడాలు దాటినా, గడి గోడలు
సంబరం అవుతుంది పో. మెల్లగా నడితే మూరెడు జంగలు ఎత్తాను.
అందరు కచ్చి పెడికి వచ్చినారమ్మా.
చిన్న చిన్నగా జంగలు.
మామ తిరగ.
ఇద్దరు కోడలు ఎగబోతుకొని ఉరికెత్తమన్నారు. చిలకమైన మారది కళ్ళు తెచ్చింది కోడలా.